ఓం నమః శివాయ. విద్యలో ఆటంకములు, సంతానం కలగకపోవటం, ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవటం, విలువైన బంగారపు వస్తువులు తరచూ తాకట్లు పెట్టడం, ఎంత సంపాదించినా ధనం నిలవకపోవటం వంటి దుష్ఫలితాలు జరుగుతున్న వారు చందనంతో శివలింగమును తయారు చేసి పదహారు గురువారములు శివలింగమునకు పూజించి అర్చించి అభిషేకించి పదిహేడవ గురువారం ప్రాతకాలములో ఉత్తముడైన శివానుష్ఠానపరుడైన బ్రాహ్మణులకు చందన వర్ణము కలిగిన వస్త్రము యుక్తంగా దక్షిణ తాంబూలాల నుంచి ఈ చందన శివలింగమును పూజించి ఆ బ్రాహ్మణుకు దానమిస్తే గనక ఆరోగ్యము, ఐశ్వర్యము, కాక వంశాభివృద్ధి కూడా చక్కగా కలుగుతుంది. అలాగే మీ జాతక చక్రంలో గురుడు శుక్రగ్రహాలు దుష్టస్థానంలో ఉండి దుష్ఫలితాలను ఇస్తున్నప్పుడు గోచార చక్రంలో కూడా గురుడు శుక్రుడు దుష్టస్థానంలో ఉండి సంచరిస్తూ దుష్ఫలితాలు కలగజేస్తుంటే కనుక గురు శుక్ర మహాదశలు నడుస్తున్నప్పుడు లేదా సంతానం కలిగి అకస్మాత్తుగా మర సంతానం మరణిస్తున్నప్పుడు, గర్భస్రావాలు జరుగుతున్నప్పుడు, ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకొని అవి ఫలించినప్పుడు పటిక బెల్లంతో శివలింగాన్ని తయారు చేసి ప్రతినిత్యము లేదా పదహారు గురువారములు లేదా పదహారు ఇరవై శుక్రవారములు కానీ నియమంతో పూజించి ఇరవై ఒకటవ శుక్రవారం రోజున ఫల పుష్ప దక్షిణ తాంబూలాలతోటి ఉత్తముడైన శివానుష్ఠానపరుడైన బ్రాహ్మణులకు ఆ శివలింగం దానమిచ్చి గనుక దుష్ఫలితాల నుండి మీకు విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా ఆయురారోగ్యాలు భోగభాగ్యాలతో పాటుగా వ్యాపార అభివృద్ధి కూడా తప్పకుండా కలుగుతుంది. ఇదే విధంగా పైన చెప్పిన విధానంగానే గురు శుక్ర శని గ్రహాలు, గురుగ్రహము శుక్రగ్రహాలతో పాటుగా శనిగ్రహము కూడా జాతక చక్రములో దుష్టస్థానంలో ఉన్నప్పుడు గోచార స్థితిలో కూడా దుష్టస్థానంలో ఉండి దుష్ఫలితాలు కలగజేస్తున్నప్పుడు వెదురు చెట్టు యొక్క కర్ర చిగుళ్ళను, పైనుండే చిగుళ్ళను గుబులుగా ఉన్న వాటిని ఒక్కటిగా తెచ్చి అవి శివలింగాకృతిగా వాటిని తయారు చేసి మూడు గురువారములు, మూడు శుక్రవారములు, మూడు శనివారములు నియమ నిష్టలతో పూజించి ఆదివారం రోజున ప్రవహిస్తున్న ఆ నదిలో నిమజ్జనం చేసి అనంతరము శ్వేత వస్త్రముతో కలిగిన బంగారపు శ్వేత వస్త్రముతో వస్త్రాన్ని, అలాగే మీ శక్తి కొలది స్టీల్ చెంబులో నూనెను వేసి మరి స్వయం పాకము కలిపి దక్షిణ తాంబూలాలతోటి బ్రాహ్మణులకు ఆ స్వయం పాకము, ఆ నూనెతో కూడిన చెంబు, వస్త్రము ఇవి దానం ఇచ్చి ఆ బ్రాహ్మణు యొక్క అను ఆశీర్వచనం పొందగలిగితే కనుక మీ వంశం వృద్ధి అవుతుంది. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహం అయిన వారికి అన్యోన్య దాంపత్య సుఖశాంతులు కలుగుతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కలుగుతుంది. శత్రుబాధలన్నీ కూడా తొలగిపోతాయి. శుభమస్తు.